Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఫింటాస్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ ఎక్స్చేంజ్ సెంటర్లో ఒక వ్యక్తి తుపాకీతోటి బెదిరించి దొంగతనానికి ప్రయత్నించాడు అని చెప్పేసి, దాని తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు అని చెప్పేసి చెప్పుకున్నాం. దీనిపైన కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు చాలా వేగంగా దర్యాప్తుని కొనసాగించి ఎట్టకేలకి ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. సీసీ కెమెరాల ఆధారంగా అతన్ని గుర్తించారు. గుర్తించి అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్న తర్వాత అతన్ని విచారించి అతను తుపాకీ ఎక్కడైతే దాచిపెట్టాడో ఆ ప్లేస్కి కూడా అతన్ని తీసుకెళ్లి ఆ తుపాకీని కూడా స్వాధీనం చేస్తున్నారు. దీనిపైన ప్రస్తుతానికి దర్యాప్తు అయితే ఇంకా కొనసాగుతుంది. సో ఇదే ఫస్ట్ టైమా, గతంలో ఏమైనా ఇలాంటివి చేశాడా, దీని వెనకాల ఎవరున్నారు, ఏమిటి, అతను ఒక్కడేనా లేదంటే అతనికి ఎవరైనా సహకరించారు, ఇవన్నీ కూడా రానటువంటి దర్యాప్తులో తేలనున్నాయని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కువైట్ గవర్నమెంట్ ఒక హెచ్చరిక చేస్తుంది. కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు కావచ్చు, అలాగే కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ మోసాల బారిన పడకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ రెంట్కి రూమ్లు అద్దె ఇవ్వబడను అని చెప్పేసి, అంటే ఫ్లాట్స్ అనేటువంటిది రెంట్కి ఇవ్వబడను అని చెప్పేసి కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ అయితే కనుక సోషల్ మీడియాలో వస్తున్నాయి. సో అందులో చాలా నీట్గా చూపిస్తారు. ఒక మూడు బెడ్రూమ్లు, అలాగే ఒక మాస్టర్ రూము, మాస్టర్ బెడ్రూమ్ ఒకటి, హాలు, ఇలాగా చాలా నీట్గా బిల్డింగ్ ఉన్నట్లు ఆ అపార్ట్మెంట్ ఫోటోలతో సహా అడ్వర్టైజ్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాటికి ఆశపడి ఎవరైనా సరే బాగున్నాయి కదా అని చెప్పేసి ముందుగా అడ్వాన్స్ కట్టమంటారు. ఒక రెండు వందల యాభై నాలుగు కట్టాలని చెప్తారు. సో రెండు వందల యాభై నాలుగు కట్టారనుకోండి, దాని తర్వాత వాళ్ళకి వెళ్ళి కాంటాక్ట్స్ ఉండవు, పూర్తిగా డీలింగ్ అనేవి తెగిపోతుంది. అంటే కావాలని ఉద్దేశపూర్వకంగా వాళ్ళు డబ్బులు తీసుకున్న తర్వాత వీరిని కట్ చేయడం జరుగుతుంది. అంటే కాంటాక్ట్స్ ఇంకా పూర్తిగా ఉండవు, అప్పుడు కానీ తెలియదు వీళ్ళకి మోసపోయామని చెప్పేసి. సో ఈ విధంగా చాలా కంప్లైంట్స్ అయితే వచ్చాయంట. సో దీంతో గవర్నమెంట్ అయితే హెచ్చరిస్తుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే, సోషల్ మీడియాలో ఆల్రెడీ ఏవైతే నిజమైనటువంటి అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన వీడియోలు ఉంటాయో, లేదంటే ఏదైతే ఫోటోలు ఉంటాయో అలాంటి వాటిని వీళ్ళు సేకరించి దాన్ని లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించి అందులో ఉన్నటువంటి వాయిస్ మొత్తాన్ని తీసేసి వీళ్ళు అడిషనల్గా దానికి వాయిస్ అనేది ఇస్తూ ఒరిజినల్ వీడియోని అనిపించేలాగా వీళ్ళు క్రియేట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా ఎవరైతే అట్రాక్ట్ అయ్యి వీళ్ళ దగ్గర రెంట్ తీసుకోవడం, అంటే రూమ్లు రెంట్కి తీసుకోవడం, అంటే ఫ్లాట్స్ కావచ్చు, రూమ్లు కావచ్చు, రెంట్కి తీసుకోవడానికి ఎవరైతే ముందుకు వస్తారో వారి దగ్గర డబ్బులు తీసుకున్న తర్వాత వారిని కట్ చేయడం జరుగుతుంది. వీరితో పూర్తిగా కాంటాక్ట్స్ అనేటువంటిది వాళ్ళు కట్ చేయడం జరుగుతుంది. అంటే మళ్ళీ వాళ్ళ ఫోన్ పనిచేయదు, వాట్సాప్ పనిచేయదు, ఏవి పనిచేయవు. సో అప్పుడు కానీ వీళ్ళకి అర్థమవుతుంది మోసపోయామని చెప్పేసి. కాబట్టి గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే, ఎవరైనా సరే ఈ విధంగా రియల్ ఎస్టేట్ ద్వారా మీరు ఆన్లైన్లో చూసి ఫ్లాట్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం జాగ్రత్త వహించండి. డైరెక్ట్గా మీరు వెళ్ళి ఆ ఫ్లాట్స్ని చూడండి. అలాగే ఎవరైతే ఆ బిల్డింగ్ ఓనర్ ఉంటారో అతనితో మాట్లాడండి. లేదంటే నమ్మదగినటువంటి నిజమైనటువంటి రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా మాత్రమే మీరు ముందుకు వెళ్ళండి. అలాగే లీజ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన సైన్ చేయించుకోండి. అలాగే మీరు ఏదైతే డబ్బులు చెల్లిస్తుంటారో దానికి సంబంధించినటువంటి పేపర్స్ కూడా తీసుకోండి. ఈ విధంగా అన్ని జాగ్రత్తలు పాటించండి. పాటించకుండా మీరు ఎవరో ఫోన్లో చెప్పారనో లేదంటే ఆన్లైన్లోనో ఏదో చూసి మీరు అడ్వాన్స్ కట్టినట్లయితే మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. దీనికోసం అని చెప్పేసి కొంతమంది ఈ విధంగా చేస్తున్నారు. అంటే మనల్ని మోసం చేయడానికి కొంతమంది ఈ విధంగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్త వహించండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి కేఓసి అనగా కువైట్ ఆయిల్ కంపెనీ వాళ్ళు ప్రస్తుతానికి కొన్ని కొత్త పరిమితులను అయితే కనుక తీసుకొచ్చారు. సో ఆ కొత్త పరిమితులు ఏమిటంటే, ఈ కేఓసి లోపల ఎవరైతే ఉద్యోగం చేస్తుంటారో, ఎవరైతే అక్కడ సిబ్బంది ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరు కానీ యూనిఫామ్ ధరించి ఉండగా ఫోటోలు తీయడం కానీ వీడియోలు తీయడం కానీ చేయరాదు. చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా సరే అక్కడ ఫోటో కానీ వీడియో కానీ తీయాలంటే వాటికి తప్పనిసరిగా సరైనటువంటి అనుమతులు ఉంటేనే తీయాలి, లేకపోతే కనుక చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే బయట వ్యక్తులైనా సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటోలు మీ వీడియోలు తీసుకుంటామంటే కుదరదు, ముందస్తు పర్మిషన్ అయితే కనుక తప్పనిసరిగా ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఆఫీస్లో కూడా సరే కంపెనీకి పరిసరాలు ఏవైతే ఉంటాయో అక్కడే కాకుండా ఆఫీసులో కూడా ఎవరు కానీ ఉద్యోగస్తులు కూడా ఏ విధంగా ఫోన్ యూజ్ చేసి ఆడియో కానీ వీడియో కానీ తీయకూడదు. అలాగే సోషల్ మీడియాలో కూడా ప్రచురించరాదు ఫోటోలు కానీ వీడియోలు కానీ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే కేఓసీలో కనుక ఉద్యోగం చేస్తున్నట్లయితే కొద్దిగా జాగ్రత్త వహించండి. ఆల్రెడీ మీకు అవన్నీ తెలిసి ఉంటే నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా తెలియచేయండి. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ కేఓసీలో మీ ఫోన్ ఉపయోగించి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదు. ఒకవేళ దొంగతనంగా తీసి ఏదైనా బయట లీక్ అయినా సరే మీ పైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే చూడడానికి కేఓసీకి వెళ్తుంటారో అలాంటి వాళ్ళు కూడా మీకు సరైనటువంటి అనుమతులు ఉంటేనే వీడియో కానీ ఫోటో కానీ తీయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు ఏదైనా తీసినా వాటిని సోషల్ మీడియాలో మాత్రం పెట్టకండి. పెట్టినట్లయితే వెంటనే వారిపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. సరైనటువంటి అనుమతులు ఉన్న వాళ్ళకు మాత్రమే వీటిని తీయడానికి కానీ ప్రచురించుకోవడానికి కానీ అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే కనుక యథావిధిగా కొనసాగుతున్నాయి. ప్రతి నెల సుమారుగా ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది ప్రవాసీల్ని దేశ బహిష్కరణ చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. అంటే ఎవరైతే కువైట్లో నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో, అలాగే ఎవరైతే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిలో ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల మందిని ప్రతి నెల దేశ బహిష్కరణ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి ఎవరైతే కువైట్లో ఇంకా నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. రానున్న రోజులు తనిఖీలు మరింత ముమ్మరం కానున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు గత వారంలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా అంటే జూలై ఇరవై మూడు నుంచి ఆగస్టు మూడు ఆ మధ్యకాలంలో వీళ్ళు కువైట్ వ్యాప్తంగా నిర్వహించిన తనిఖీల్లో ఒక అరవై ఆరు మంది మైనర్ని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీళ్ళకేంటంటే లైసెన్స్ లేకుండానే వెహికల్స్ నడపడం జరుగుతుంది. సో దాంతో ఆ అరవై ఆరు మందిని కూడా జువైనల్ ప్రాసిక్యూషన్కి రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. దీనితో పాటుగా మద్యం మాదద్రవ్యాలను సేవించి అలాగే కలిగి ఉండి డ్రైవ్ చేస్తున్నటువంటి సుమారుగా ఒక ఇరవై ఆరు మందిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక నూట తొంభై ఐదు మందిని అదుపులో తీసుకున్నట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు ట్రాఫిక్ ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేశారు. కాబట్టి కువైట్లో మామూలు తనిఖీలే కాకుండా ట్రాఫిక్ తనిఖీలు కూడా చాలా ముమ్మరంగా ఎదురుగా కొనసాగుతున్నాయి.
తీగలాగితే డొంక కదిలినట్టు కువైట్కి మానవ అక్రమ రవాణా చేస్తున్నటువంటి ఒక ట్రక్ డ్రైవర్ని పోలీసు వాళ్ళు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే అల్ ముత్లా ప్రాంతంలో కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సరైనటువంటి ధ్రువపత్రాలు ఏమీ లేకుండా ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర ఏమీ లేవు కాబట్టి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించినప్పుడు అసలు విషయం బయటపడింది. అతను అతనితో పాటు ఇంకొక వ్యక్తి ఒక ట్రక్ డ్రైవర్ సహకారంతో బయట దేశాల నుంచి కువైట్లోకి ఎంటర్ అయినట్లు వాళ్ళు చెప్పారు. దాంతో వీళ్ళు ఆ ట్రక్ డ్రైవర్ ఏవైతే ఉన్నారో అతనికి సంబంధించిన పూర్తి వివరాలు సేకరించి అబూ హలీఫా ప్రాంతంలో అతను ఉన్నట్లు గుర్తించి అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకొని విచారించిన తర్వాత అసలు విషయాలు బయటపడ్డాయి. సో అతను ఒప్పుకున్నాడు, నేను రెండు నెలల క్రితం వారిని కువైట్కి తీసుకురావడం జరిగింది అని చెప్పేసి. సో దీని గురించి మరింత దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు పోలీసు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళిద్దరే కాకుండా గతంలో ఎవరెవరిని ఇతను ఈ విధంగా కువైట్కి తీసుకొచ్చారు, వారందరినీ గుర్తించి వారిని దేశ బహిష్కరణ చేయడం కోసం ప్రస్తుతానికి దర్యాప్తు అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇతను ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్క వ్యక్తిని బయట దేశాల నుంచి కువైట్ లోపలికి తీసుకురావడానికి అక్రమంగా వెయ్యి దినాలు అనేటువంటి తీసుకోవడం జరుగుతుందంట. ముందుగా వారి దగ్గర నుంచి కొంత అడ్వాన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. బార్డర్ దాటిన తర్వాత మిగతా అమౌంట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుందంట. సో ఈ విధంగా అతను ఒక్కొక్క వ్యక్తి దగ్గర వెయ్యి దినాల వరకు తీసుకొని కువైట్లోకి అక్రమంగా తరలించినట్లు ఒప్పుకున్నాడు. అది వాళ్ళని ఎలా తరలించాడంటే ట్రక్కులో కూరగాయలు, పండ్లు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొస్తుండగా వాటి మధ్యలో వీళ్ళని దాచిపెట్టి కువైట్లోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ విధంగా గతంలో ఎంతమందిని ఈ విధంగా దొంగతనంగా కువైట్లోకి తీసుకొచ్చాడు అనే దాని గురించి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు మరొకసారి చిరునామా రద్దు చేసినటువంటి సుమారుగా ఒక ఐదు వందల ఏడు మందికి సంబంధించిన డేటాను విడుదల చేశారు. సో ఈ ఐదు వందల ఏడు మంది కూడా వారికి సంబంధించినటువంటి ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా కావచ్చు, లేదు అంటే వీళ్ళు ఉన్నటువంటి బిల్డింగ్ వాళ్ళు కొట్టివేయడం కావచ్చు. సో ఇలాంటి కారణాల చేత వారికి సంబంధించినటువంటి చిరునామాలు అనేటువంటి రద్దయినట్లు వాళ్ళు తెలియజేశారు. సో వీళ్ళందరూ కూడా గెజెట్ నోట్లో వీళ్ళ పేరు వచ్చినటువంటి ముప్పై రోజుల లోపు సరైనటువంటి పత్రాలతోటి వీరి చిరునామా అయితే కనుక మళ్ళీ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే వంద దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా ప్యాసీ వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం ప్యాసీకి అవుతున్నటువంటి ఖర్చు వచ్చి సుమారుగా నలభై పాయింట్ ఐదు మిలియన్ల kuwaiti దినార్లు. అయితే వీళ్ళకి వస్తున్నటువంటి ఆదాయం వచ్చి పదిహేడు పాయింట్ మూడు మిలియన్ల kuwaiti దినార్లు. అంటే వీళ్ళు ఆదాయానికి మించి ఎక్కువగా ఖర్చు పెడుతుంది ఎంత అంటే ఇరవై మూడు పాయింట్ ఒక్క మిలియన్ల kuwaiti దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే కువైట్లో కొత్తగా అకామ కొట్టించుకుంటారో, లేదంటే ఎవరైతే ఆల్రెడీ అకామ కలిగి ఉన్నా సరే వారినటువంటి అడ్రస్ ఫేక్ అయితే కనుక వారికి సంబంధించినటువంటి చిరునామాలు అయితే కనుక రద్దు చేయడం జరుగుతుంది. సో మీలో ఇక్కడ ఎవరికైనా సరే మొబైల్ ఐడీలో కనుక నోటిఫికేషన్ వచ్చింటే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. వీలైనంత త్వరగా మీకు సంబంధించిన అడ్రస్ అయితే కనుక అప్డేట్ చేయించుకోండి. సో అడ్రస్ అప్డేట్ చేసుకోవాలంటే కావాల్సినటువంటి పత్రాలు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రెంటల్ కాంట్రాక్ట్ అది కూడా ఆన్లైన్లో ఉండాలి తప్పనిసరిగా. ఏదో మన హారీస్ పేపర్ పైన రాసి ఇచ్చేస్తే చల్లదు, గతంలో అయితే చెల్లేడు కానీ ఇప్పుడు అలా కాదు. కంపల్సరిగా ఆ అగ్రిమెంట్లో ఆ ప్యాసీ నెంబర్ ఉండాలి, అంటే ఆ ఫ్లాట్కి సంబంధించినటువంటి నెంబర్ ఉండాలి, మన పేరు అలాగే ఆ బిల్డింగ్ ఓనర్ పేర్లు ఉండాలి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉండాలి.
ఆన్లైన్లో జస్ట్ ఆ ప్యాసింజర్ నెంబర్ ఎంటర్ చేయగానే వాళ్ళ డీటెయిల్ అన్ని కూడా ఓపెన్ అవ్వాలి. సో ఆ విధంగా ఉంటేనే వాటిని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది, లేదంటే రిజెక్ట్ చేస్తారు. కాబట్టి సూన్ వీసా కలిగిన వాళ్ళందరికీ ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఆ విధంగా మీకు ఎవరికైనా సరే మెసేజ్లు వచ్చింటే మాత్రం కొద్దిగా జాగ్రత్త పడి వీలైనంత త్వరగా అప్డేట్ చేసుకోండి, లేదంటే జర జరిమానాలు కట్టుకోవాల్సి ఉంటుంది. ప్యారిస్లో నిర్వహించినటువంటి ఒలింపిక్స్ అయితే కనుక ముగిశాయి. అయితే ఈ ఒలింపిక్స్లో ఎవరెవరికి ఎన్ని పథకాలు వచ్చాయని మనం చూసుకున్నట్లయితే అందులో ముఖ్యంగా టాప్ త్రీలో ఏ దేశాలు ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే అమెరికా మొదటి స్థానంలో నిలిచింది. అమెరికా మొత్తం మీద ఒక నూట ఇరవై ఆరు పథకాలను కనుక కైవసం చేసుకుంది. అందులో బంగారు పథకాలు ఒక నలభై ఉండగా వెండి పథకాలు నలభై నాలుగు, కాంస్య పథకాలు వచ్చి నలభై రెండు ఉన్నాయి. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో వచ్చి చైనా ఉంది. చైనా దక్కించినట్టు మొత్తం పథకాల సంఖ్య తొంభై ఒకటి కాగా అందులో బంగారు పథకాలు నలభై, వెండి పథకాలు ఇరవై ఏడు, అలాగే కాంస్య పథకాలు వచ్చి ఇరవై నాలుగు ఉన్నాయి. అయితే మన భారతదేశం ఏ ప్లేస్లో ఉంది అనేసి అంటే ఈ పట్టికలో మన భారతదేశం వచ్చి డెబ్బై ఒకటో స్థానంలోకి వెళ్ళింది. బంగారు పథకాలు అయితే ఏమీ రాలేదు, వెండి పథకం ఒకటి వచ్చింది, కాంస్య పథకాలు వచ్చి ఒక ఐదు వచ్చాయి. అయితే కువైట్ ఏ ప్లేస్లో ఉందంటే కువైట్ ఏ ప్లేస్లో లేదు, ఎందుకంటే కువైట్కి ఒక పథకం కూడా రాలేదు, బంగారం లేదు, వెండి లేదు, కాంస్యం లేదు, ఏ పథకం కూడా రాలేదు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ ఏదైతే ఇంటర్నేషనల్ గేమ్స్ జరుగుతుంటాయి ఆ గేమ్స్లో కావచ్చు, అలాగే ఈ ఒలింపిక్స్ క్రీడల్లో కావచ్చు, సో వీటిల్లో మన భారతదేశం ఎందుకు మొదటి స్థానాల్లో మొదటి పది స్థానాల్లో అయినా సరే అట్లీస్ట్ రాలేకపోతుంది అనేటువంటి ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఎప్పుడు చూడు అమెరికా కానీ చైనా కానీ జపాన్ కానీ ఇలాంటి దేశాలే మొదటి స్థానాల్లో ఎక్కువగా రావడం జరుగుతుంది. అయితే మన భారతదేశం ఎందుకు ఆ స్థానాల్లోకి రాలేకపోతుంది, టాప్ టెన్లో అయినా సరే అట్లీస్ట్ ఎందుకు ఉండలేకపోతుంది అంటే ప్రతి ఒక్కరూ కంపల్సరీగా దీని గురించి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే క్రీడలపైన సరైనటువంటి అవగాహన కల్పించకపోవడం ఒకటి కాగా వాటిని ప్రోత్సహించకపోవడం మరొకటి. సో మన భారతదేశంలో లాగానే ఆటలు లేవు అంటే ఆటలు ఉన్నాయి, జరుగుతున్నాయి, అన్నీ ఓకే, కానీ చిన్న స్థాయి నుంచే వాళ్ళు ఆ ఆటలపైన మక్కువ అనేటువంటి మనం తీసుకురావాలి. కాకపోతే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తున్నాం. ప్రైవేట్ స్కూల్లో ఎప్పుడు చూడు వాళ్ళు చదువు తప్ప ఇంక వేరే వాటిపైన ధ్యాస అయితే కనుక పెట్టట్లేదు. ఉంటాయి నామకావాసికి ఒక అరగంట గంట ఏదో ఆటలు ఆడిపిస్తున్నాం అంటే ఆడిపిస్తున్నాం అని చెప్తారు, ఏదో వాళ్ళ తృప్తి కోసం అంతే తప్ప. గతంలో గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి పిల్లలు చూడండి, చదువు తక్కువ ఉన్న ఆటలు ఎక్కువ ఉండేటివి, దాంతోపాటు ఆ చదువు తక్కువ సమయంలో కూడా ఎక్కువ నేర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కువ సమయం చదువులకే కేటాయిస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళల్లో. దానివల్ల చదువు ఎంతవరకు వస్తుందో తెలియదు, కానీ ఉన్నది కాస్త మర్చిపోతున్నారు వాళ్ళు. ఈ సంవత్సరం చదివింది ఈ సంవత్సరానికి గుర్తుంటుంది, దాన్ని నెక్స్ట్ ఇయర్ అడిగితే వాళ్ళకి గుర్తుండదు. సో అలాంటి సిచ్యువేషన్కి వస్తున్నారు. అలాగని చదవట్లేదు పిల్లలంటే ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు, కాదంటలేదు, కానీ కంపారిజన్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు, అలాగే ఆటలకు ఎందుకు వీళ్ళు ప్రాముఖ్యత ఇవ్వట్లేదు, వీటన్నిటి గురించి కూడా మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే కనుక ఉంది. దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
కువైట్లో మనం కనుక గమనించినట్లయితే గత రెండు మూడు రోజులుగా ఎండల తీవ్రత కనుక చాలా ఎక్కువగా ఉంది. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఎండాకాలం చివరి దశకు చేరుకుంది. ఆఖరి పదమూడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి ఎండలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో పదమూడు రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఈ ఎండలు అనేవి క్రమంగా తగ్గుముఖం పడతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎండలు మరీ ఎక్కువ అయిపోయాయని చెప్పేసి భయపడకండి, త్వరలోనే అవి తగ్గుముఖం అయితే కాపాడతాయి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నాలుగు పైసలుగా ఉంది. సో గడిచిన ఒక వారం రోజులుగా ఇదే ధర అయితే కనుక కొనసాగుతుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నూట అరవై మూడు పిలుసుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల నూట అరవై తొమ్మిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.